B.R.R Local News కి స్వాగతం. నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం విడవలూరు మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ఆవరణలో వైయస్సార్ ఆసరా నాలుగో విడత కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి కోవూరు శాసనసభ్యులు నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా విచ్చేసిన ఎమ్మెల్యేకి పొదుపు మహిళలు హారతులు పట్టి ఘన స్వాగతం పలికారు. అనంతరం డ్వాక్రా మహిళలు ఏర్పాటు చేసిన పలు స్టాల్స్ ని ఎంయల్ఏ పరిశీలించి ముఖ్యమంత్రి వైయస్ జగన్మోహన్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. చివరగా పొదుపు గ్రూప్ సభ్యులకు నాలుగు విడత ఆసరా చెక్కులను అందజేసి వికలాంగులకు ట్రై సైకిళ్లు అందజేశారు. ఈ సందర్భంగా ప్రదర్శించిన పలు సాంస్కృతిక కార్యక్రమాలు అందరినీ ఆకట్టుకున్నాయి. ఎంయల్ఏ మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన 58 నెలల్లో రాష్ట్రంలో 25,500 మంది 1 కోటి రూపాయలు ఒక్క ఆసరా ద్వారా ఆర్థిక సహాయం అందించిన ఏకైక ముఖ్యమంత్రి వైయస్ జగన్మోహన్ రెడ్డి అని, విడవలూరు మండలంలో 26 కోట్ల 6 లక్షల ఆసరా ద్వారా మహిళలకు అందించడం జరిగిందని అన్నారు. రాబోయే ఎన్నికల్లో ప్రతిపక్షాలు డబ్బులు ఇచ్చి గెలవాలని చేస్తున్నారని, ప్రతిపక్షాలు ఇచ్చే డబ్బు తీసుకుని ఓటు మాత్రం ఫ్యాన్ గుర్తుకి గుద్దాలని అన్నారు. ఈ కార్యక్రమంలో DCMS chairman Veeri Chalapathirao, APLDA chairman Gollapalli Vijay Kumar, DAAB chairman Niranjan Babureddy, APM Srihari, Naveen Reddy, Achyut Reddy, నియోజకవర్గ స్థాయి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించాలంట. చంద్రబాబు ఒక పక్క, పవన్ కళ్యాణ్ ఒక పక్క. పవన్ కళ్యాణ్ సంగతి మీకు అందరికీ తెలుసు. 5గురు భార్యలు ఆయనకి. పవన్ కళ్యాణ్ ఇద్దరు ఒకటైనారు. ఏదో ఒక విధంగా చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ ఇద్దరు కలిసి జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించి ఇంట్లో కూర్చోబెట్టాలంట. ఏం చేశారు మీరు? అన్ని సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండి మీ కుటుంబాలు బాగుపడ్డాయే కానీ ఇన్ని సంక్షేమ పథకాలు ఎవరైనా ఇచ్చారా జగన్మోహన్ రెడ్డి లాగా? దాదాపు 2,75,000 కోట్లు పార్టీలకు అతీతంగా అందజేశారు జగన్మోహన్ రెడ్డి గారు. దాంట్లో అన్నీ కూడా మహిళల పేరు మీదటనే. రాష్ట్రమంతటా కూడా 31 లక్షల మందికి ఇళ్ల స్థలాలు ఇచ్చాం, మహిళల పేరిట మీద ఇచ్చాం. మన నియోజకవర్గంలో దాదాపు 14,000 మందికి ఇళ్ల స్థలాలు ఇచ్చాం, 8,000 మందికి ఇళ్ళు ఇచ్చాం. అన్నీ కూడా మహిళల పేరిట మీదనే జగన్మోహన్ రెడ్డి గారు శ్రీకారం చుట్టిన విషయం కూడా మీ అందరికీ తెలుసు. 9 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసి, 5 సంవత్సరాలు ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా చేసి 2 ఎకరాలున్న ఆసామి చంద్రబాబు నాయుడు, వాళ్ళ తండ్రి ఖర్జూరపు నాయుడు 2 ఎకరాలు ఇచ్చాడు చంద్రబాబు. ఈరోజు 4 లక్షల కోట్లకి అధిపతి ఆయన. పవన్ కళ్యాణ్ ఎన్నికల్లో డబ్బు ఎత్తుకొస్తారంట, 1000 నుంచి 3000 దాకా ఇస్తారంట ఓటుకి. బంగారంగా తీసుకోండి, ఓటు మాత్రం ఫ్యాన్కి వేయండి.
ఇది మర్చిపోవద్దు. ఎందుకంటే అదంతా కూడా అక్రమంగా సంపాదించిన డబ్బేనమ్మా, మన డబ్బు. 9 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా, 5 సంవత్సరాలు కొత్త రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా చేసి 2 ఎకరాలు ఉన్న ఆసామి 4 లక్షల కోట్లకు అధిపతి ఈరోజు చంద్రబాబు. ఆ డబ్బంతా తీసుకొచ్చి మన మీద భరుస్తారంట. రాజకీయ నాయకుల కన్నా ప్రజలు చాలా తెలివిగలవాళ్ళు, అందులో మహిళలు ఇంకా తెలివిగలవాళ్ళు. మీ ఆశీర్వాదంతోనే 2019లో మహిళల ఆశీర్వాదంతోనే 151 స్థానాలు ఎమ్మెల్యేలు గెలిచాం, 22 పార్లమెంటు స్థానాలు గెలిచాం. మన ప్రభుత్వం అధికారంలోకి రావడానికి కారణం ప్రముఖ పాత్ర పోషించింది రాష్ట్రంలో మహిళలే.
గత ఎలక్షన్కి ముందు మిమ్మల్ని అందరినీ ఉద్దేశించి ఒక మాట చెప్పడం జరిగింది. మీరు ఏప్రిల్ 11, 2019 నాటికి ఎలక్షన్లో మీరు ఓటేసే నాటికి మీ యొక్క పొదుపు సంఘాల ద్వారా ఎన్ని లక్షలు అప్పున్నా కానీ నా ప్రభుత్వం వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత 4 విడతల గౌరవప్రదంగా మీ అకౌంట్లో జమ చేసి ఆ అమౌంట్ని నేను క్లియర్ చేస్తానని చెప్పడం జరిగింది. దాంట్లో భాగంగానే ఈరోజు 4వ విడత మీ అకౌంట్లో జమ అవుతూ ఉంది. ఒకసారి ఆలోచించండి. గతంలో ఆంధ్రప్రదేశ్ విడిపోయిన తర్వాత మరి ఈ యొక్క విడిపోయిన రాష్ట్రాన్ని ఆదుకోవాలంటే ఏదైనా అనుభవం ఉన్నటువంటి వ్యక్తి ఉంటే ఈ రాష్ట్రం అభివృద్ధి దిశగా ముందుకు తీసుకెళ్తారని ఒకసారి మనం చంద్రబాబు నాయుడికి ఓటేసాం. ఆయన అప్పటికే మేనిఫెస్టోలో 600 వాగ్దానాలు చేశారు. మరి మహిళలకు మీకు తెలుసు ఎన్ని వాగ్దానాలు చేశారో, ఎన్ని ఆయన వచ్చేసి ఆ వాగ్దానాలు పూర్తి చేశారో మీకు అందరికీ తెలుసు. గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చేసిన వాగ్దానాలు 9 అయితే ఇప్పటికే 33 వాగ్దానాలు మీ ముందు పెట్టాడు. ఒక ఆసరే కాదు, చేయూతని, సున్నా వడ్డని, అమ్మ ఒడి అని, మరి వచ్చేసి మీకు చేదోడని, మరి ఏ కార్యక్రమం చేపట్టినా మహిళలే ముందు పెట్టి మహిళలైతే ఆ కుటుంబ బాధ్యత తీసుకుంటారు. తద్వారా ఆ కుటుంబం బాగుపడుతుంది. కుటుంబం ఎప్పుడెట్టయినా అభివృద్ధి చెందితే తప్పకుండా ఈ యొక్క రాష్ట్ర అభివృద్ధి దిశగా ముందుకు తీసుకెళ్తాను ఒక మంచి ఉద్దేశంతో మహిళలకి అగ్రతాంబూలం ఇచ్చి మరి ముందు పెట్టి ఈ రాష్ట్ర ప్రభుత్వం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మరి మీకు అందరికీ తెలుసు ఎన్ని కార్యక్రమాలు చేపడతా ఉందో.